ప్రజా పంపిణీ బియ్యంతో అక్రమ వ్యాపారం చేస్తే చట్టపరమైన చర్యలకు బాధ్యులవుతారని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డీటీ మాచన రఘునందన్ అన్నారు. నాంపల్లి మండల పరిధిలో ప్రజా పంపిణీ బియ్యంతో అక్రమ వ్యాపారం చేస్తూ ఇతర జిల్లాలకు తరలిస్తున్నారని విశ్వసనీయ సమాచారం మేరకు పౌర సరఫరాల శాఖ మరియు నాంపల్లి పోలీసులు సంయుక్తంగా దాడులు జరపగా మండల పరిధిలోనే టీపీ గౌరారం శివారులో అక్రమంగా నిల్వలు చేసిన ప్రజా పంపిణీ బియ్యాన్ని సుమారు 20 బస్తాల బియ్యం పట్టుబడినట్లు తెలిపారు.
ప్రజా పంపిణీ బియ్యంతో అక్రమ వ్యాపారం చేస్తే చట్టపరమైన చర్యలకు బాధ్యులవుతారని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డీటీ మాచన రఘునందన్ అన్నారు. నాంపల్లి మండల పరిధిలో ప్రజా పంపిణీ బియ్యంతో అక్రమ వ్యాపారం చేస్తూ ఇతర జిల్లాలకు తరలిస్తున్నారని విశ్వసనీయ సమాచారం మేరకు పౌర సరఫరాల శాఖ మరియు నాంపల్లి పోలీసులు సంయుక్తంగా దాడులు జరపగా మండల పరిధిలోని టీపీ గౌరారం శివారులో అక్రమంగా నిల్వ చేసిన ప్రజా పంపిణీ బియ్యాన్ని సుమారు 20 బస్తాల బియ్యం పట్టుబడినట్లు తెలిపారు. అనంతరం పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ మాచన రఘునందన్ satya news తో మాట్లాడుతూ TS 07 UK 7569 number కలిగిన అశోక్ లీలాండ్ బండి నందు రంగారెడ్డి జిల్లా నుండి ప్రజా పంపిణీ బియ్యాన్ని అక్రమంగా కొనుగోలు చేసి, అదేవిధంగా నాంపల్లి మండల పరిధిలోని టీపీ గౌరారం వద్ద నిల్వ చేసిన ప్రజా పంపిణీ బియ్యాన్ని కొనుగోలు చేసుకుని నాగర్ కర్నూలు జిల్లాకు తరలిస్తున్నట్లుగా విశ్వసనీయ సమాచారం తెలియడంతో సుమారు 70 బస్తాల ప్రజా పంపిణీ బియ్యాన్ని పట్టివేయడం జరిగిందని తెలిపారు. నాంపల్లి మండలానికి చెందిన కొందరు వ్యక్తులు ఇలాగే పలుమార్లు ప్రజా పంపిణీ బియ్యాన్ని అక్రమ మార్గంలో కొనుగోలు చేసి దందా నిర్వహిస్తున్నట్లు సమాచారం ఉందని, పలుమార్లు పట్టుబడితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుని పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు. పట్టుబడిన ప్రజా పంపిణీ బియ్యాన్ని నాంపల్లి పౌర సరఫరాల శాఖ గోదాంకు తరలించినట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ మాచన్న రఘునందన్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రెసిడెన్షియల్ స్కూల్ హాస్టల్ బియ్యం మిగిలిపోయినాయంటే
ఇవి ఇవి మాకు లెక్కతోనే ఇచ్చినావు కదా.
ఇస్తారు కానీ అవి కొంటారు వీళ్ళు, కొని మళ్ళీ వేరే దిక్కు ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
కరెక్టే, వాళ్ళు చేస్తే ఇప్పుడు నేను లెక్క ప్రకారం ఇన్ని బస్తాలు ముట్ట చెప్పినా ఇస్తా. అవి మళ్ళీ మీరు లెక్క
అయ్యనే కానీ లోపల ఏం చేస్తారు, వాళ్ళ భయం వాళ్ళది.
కరెక్ట్ చేయలేదు.
నిజమే, దాన్ని రాని పట్టుకొని ఏముంటాయి అవి దందాలు చేస్తారు హాస్టల్ అవి అవి ఇవి వెయ్యిలే కొంటారు, అమ్ముతారు.
వాళ్ళ పైసలు రావాలి.
ఇంకా అయిపోలే ఇంకా చంద్ర.
అది కూడా తీసి కింద ఇంకోటి
అదేంది ఇప్పుడు ఏం తీస్తావు గిరి?
రేపు వస్తుంది.
తాళం చేయి రాదా?
దీన్ని అంటున్నా.
ప్రస్తుతం మనము ఎన్ఫోర్స్మెంట్ డిటి మాచన రఘునందన్ గారితో ఉన్నాము. ఒకసారి ఇక్కడ మనము అనేక మార్లు పీడిఎఫ్ బియ్యం పట్టుబడుతూ ఉన్నాయి. ఈ ప్రజా పంపిణీ బియ్యాన్ని అక్రమ మార్గంలో తరలిస్తున్న కొందరి నుండి గుర్తు లేని వ్యక్తులు ఇవి పలుమార్లు ఈ దందా నడుపుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఆ సమాచారం మేరకు సారు వీటిని సీజ్ చేయడం జరిగింది. సో సారు మాటల్లో తెలుసుకుందాము. ఈ దందా ఇలాగే కొనసాగించవచ్చా, వీటికి ఏమైనా అరికట్టే అవకాశాలు ఉన్నాయా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం. satya news ప్రేక్షకులకు నమస్కారం. ముఖ్యంగా అంటే రేషన్ అక్టోబర్ నెలకు గాను రేషన్ ఈ రోజు నుంచే ప్రారంభమైంది, అక్టోబర్ 1 నుంచి. అయితే కొంతమంది వ్యక్తులు వాళ్ళకు దగ్గర ఓల్డ్ స్టాక్స్ అయినా లేకపోతే న్యూ స్టాక్స్ అయినా కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మరి వాళ్ళకు తెలిసి అమ్ముతున్నారా తెలియక అమ్ముతున్నారా కానీ కొంతమంది ఏమో ఇళ్ళ దగ్గరనే ఉండి అమ్ముతున్నారు. కొంతమంది ఏమో ఇళ్ళ దగ్గర నుంచి సేకరించి ఒక్కో చోట జమ చేసి మళ్ళీ దాన్ని కొద్ది మొత్తంలో పెద్ద మొత్తంలో సేకరించి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. అయితే ఈ రకంగా ఎవరైతే ఇండ్ల వద్ద నుంచి రేషన్ బియ్యం సేకరించి మళ్ళీ అధిక ధరకు కొని మళ్ళీ అత్యధిక ధరకు అమ్ముతున్నారో వీళ్ళందరి మీద కూడా 2016 నుంచే మారిన చట్టం ప్రకారం రేషన్ బియ్యం కొన్నా అమ్మినా కానీ పీడాక్ట్ పెట్టవచ్చు. అయితే కొందరు వ్యక్తులు అదే పనిగా మొత్తం బియ్యం కొనడం మళ్ళీ అధిక ధరకు అమ్ముకోవడం ఇట్లాంటి పని పెడుతున్నారు. కాబట్టి వాళ్ళను 1 year జైలుకి పోయే ప్రొవిజన్ కూడా ఉంది. కానీ ఒకసారికి 2 సార్లు 3 సార్లు అట్లయినా కానీ కోర్టు మందలించినా కానీ నేర ప్రవృత్తి మారకుండా అట్లాగే కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా ఎవరైతే 2-3 మార్ల కంటే ఎక్కువ పట్టుబడరో వాళ్ళను చట్టపరంగా కూడా జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పటికైనా కానీ ఒకప్పుడు దొడ్డు బియ్యం ఉండే అమ్ముకున్నారు, మానేసారు, మళ్ళీ సన్న బియ్యం వచ్చింది. సన్న బియ్యం కూడా కొంతమంది ఎందుకు అమ్ముకుంటారో నాకు అర్థమైతలేదు. ఎందుకంటే దొడ్డు బియ్యం తినలేక అమ్ముకున్నామని కొంతమంది అంటారు. మరి దొడ్డు బియ్యం ఇవ్వట్లేదు, సన్న బియ్యమే ఇస్తున్నాం. సన్న బియ్యం అంత మంచి నాణ్యత ఉన్నాయి. అందులో సన్న బియ్యంలో ఫోర్టిఫైడ్ రైస్ ఉంటుంది. ఫోర్టిఫైడ్ రైస్ అంటే బజార్లో ఎక్కడ ఏ రైస్ స్టోర్లో కూడా, ఏ కిరాణా కొట్టులో కూడా ఈ ఫోర్టిఫైడ్ రైస్ అనేవి దొరకవు. అంత ఐరన్, ఫోలిక్, జింక్ ఈ మూడు కలిపిన బియ్యము ఈ రేషన్ బియ్యంలో ఉంటాయి. అంత మంచి రేషన్ బియ్యాన్ని అవి ఏమో తెలియకుండా తెల్ల తెల్లగా ఉన్నాయి, ఏమో అర్థం కాకుండా ఎంత బలవర్ధకమైన ఆహారం అంటే ఫోర్టిఫైడ్ రైస్. ఆ ఫోర్టిఫైడ్ రైస్ ఉందన్న సంగతి చాలామంది తెలియదు. దాంతో ఏం చేస్తారంటే రేషన్ బియ్యం ఎందుకు అన్నట్టుగా అమ్ముకోవడానికి అలవాటు పడుతారు. అది కరెక్ట్ పద్ధతి కాదు.
సార్, ఇప్పుడు ఇదే నాంపల్లి మండలంలో అదేవిధంగా మర్రిగూడ, చింతపల్లి వగైరా మండలాలలో అనేక సార్లు పట్టుబడ్డ వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు మళ్ళీ రిపీట్ అవుతూ ఉన్నారు. అదేవిధంగా కేసులు అవుతూ ఉన్నాయి. వారిపైన మీరు ఏ చర్య తీసుకుంటున్నారు? అదేవిధంగా ఈ బండిని ఎక్కడ పట్టుకోవడం జరిగింది? వీళ్ళు ఎక్కడెక్కడ నుంచి తీసుకొచ్చారు?
ఈ ప్రజెంట్ ఈరోజు నాంపల్లి పోలీసులు పట్టుకున్న బియ్యం ఈ నాంపల్లి శివార్లలో ట్రాన్స్పోర్ట్ అవుతుంటే పట్టుకున్నారు. సమ్ కొత్తగూడెం ఏదో పేరుంది, నాకు నేను లోకల్ కాదు కాబట్టి తెలియదు. అయితే ఎవరైతే అదే ఎక్కువసార్లు పట్టుబడ్డారో వాళ్ళని ఖచ్చితంగా ఈరోజు నేను గమనించింది ఏంటంటే, నేను కొత్తగా వచ్చిన ఏరియాకి నేను గమనించిన విషయం ఏంటంటే, ఎవరైతే ఒక వ్యక్తి 2-3 సార్ల కంటే ఎక్కువ రేషన్ బియ్యం కేసులో పట్టుబడ్డారో వాళ్ళని ఖచ్చితంగా ఈ వ్యక్తికి ఈ హిస్టరీ ఉంది అంటే రేషన్ బియ్యం కొనడం అమ్మడం, కొనడం అమ్మడం ఈ హిస్టరీ ఉంది కాబట్టి ఈ వ్యక్తి పైన జైలు శిక్ష విధించే అవసరం ఉంది, అవకాశం ఉంది. కాబట్టి ఈ మేరకు కఠిన చర్యలు తీసుకోవడానికి పరిశీలించగలరని చెప్పి మేము కలెక్టర్ గారికి లెటర్ రాసి దాన్ని మళ్ళీ ఎస్పీ గారికి పంపితే ఆ తదుపరి ఈ మళ్ళీ ఇటువంటి కేసు నమోదు కాకుండా అరికట్టే అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు ఈ నాంపల్లి మండలంలో విచ్చలవిడి జరుగుతుండడానికి మీ దగ్గర ఏమన్నా అంటే చెప్పడానికి అవకాశం ఉందా? ఇంతకుముందుకు మీరు ఇక్కడికే నాంపల్లిలో నాకు 3-4 కేసులు చూశారు, అయినా కూడా రిపీట్ అవుతూ ఉంది. వీటికి మీరు ఏమైనా హెచ్చరిక జారీ చేస్తున్నారా?
ఇప్పుడు ఇంతకుముందే మీరు అడిగిన క్వశ్చన్లో ఒక మాట చెప్పిన, ప్రజలు ఇంతకుముందు దొడ్డు బియ్యము అని అమ్ముకున్నారు, మరి సన్న బియ్యం ఇస్తున్నాం. మరి సన్న బియ్యం కూడా ఎందుకు అమ్ముకుంటున్నారు? అందులో ఫోర్టిఫైడ్ రైస్ ఉన్నాయి, అత్యంత పోషక విలువలున్న ఫోర్టిఫైడ్ రైస్ ఉన్నాయి. అటువంటప్పుడు మంచి బియ్యం అని తినొచ్చు కదా. లేదు ఎవరు వస్తారు అమ్మేద్దాము, ఈ యావ అనేది ప్రజల్లో మానాలి. తినండి, తినడానికి ఇస్తున్నాం కదా. ఇంత మంచి సన్న బియ్యం అంటే ఈ బజార్లో కూడా దొరుకుతాయి ఈ సన్న బియ్యం. అంత మంచి సన్న బియ్యము ఎంతసేపు జనాలు ఎవరు వస్తారు? ఇప్పుడు చాలామంది వస్తారు, అమ్ముతావా అమ్ముతావా అని వస్తారు. అమ్మడం ఎందుకు, తినండి, తింటే ఈ నేరమే తగ్గుతుంది కదా.
సార్, అదేవిధంగా ఇక్కడ ఇందులో ఓన్లీ నాంపల్లి మండలానికి చెందినవి ఉన్నాయా లేకపోతే ఇతర జిల్లాలకు ఏమైనా చెందినవి ఉన్నాయా?
ఇప్పుడు పట్టుబడి బియ్యంలో పొరుగు జిల్లా నుంచి వచ్చినవి కూడా ఉంది.
Thank you sir. దీనివల్ల మీరు ప్రజలకు చెప్పదలసింది ఏంటి?
మళ్ళీ రిపీట్ చేస్తున్నా, దయచేసి రేషన్ బియ్యము అమ్మకండి, చేతులు జోడించి ప్రార్థిస్తున్నా. రేషన్ బియ్యంలో ఫోర్టిఫైడ్ రైస్ ఉంటాయి, అత్యంత పోషక విలువలు గల ఉన్నాయి ఉంటాయి. ఎందుకంటే ఈ ఫోర్టిఫైడ్ రైస్ మీరు బయట కిలో 100 రూపాయలు కొనాలని కొనలేరు.
Thank you sir. అదేవిధంగా ప్రజలు కూడా అవగాహన కలిగి ఎవరు కూడా ఇంత మంచి నాణ్యత కలిగిన బియ్యాన్ని ఇతరులకు అమ్మొద్దు, సొమ్ము చేసుకునే ప్రయత్నం చేయవద్దు. అది మీకు ప్రభుత్వము ప్రజా పంపిణీ బియ్యాన్ని అందిస్తున్నది. మీరు సక్రమ మార్గంలో వీటిని పోషక విలువలు కలిగిన వాటిని వండుకొని తినడానికి ఇస్తుంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మేము కూడా satya news ద్వారా కోరుతున్నాం. ఓ to studio Venkateswarlu, Satya news.